ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా గతంలో వాస్తు వీడియోలు అవగాహన కోసం కొన్ని పెట్టాను. ముందు ముందు వాస్తు వీడియోలు అంటే వాస్తు శాస్త్రం అనగానే నిర్మాణం చేసేవాడు కాదండి. వాస్తు శాస్త్ర పండితుడు అంటే ఒక ఇంటిని గ్రహాలకు అంటే వాస్తు పురుషుడికి అనుగుణంగా నామనక్షత్రం ప్రకారం ఏ దిశ ద్వారం ఉండాలి, ఏ దిశ కిటికీ అంటే ఏ వ్యక్తికి ఏ నక్షత్రం ప్రకారం ద్వారం ఉండాలి, ఏ పేరు ప్రకారం ఏ విధంగా ఉండాలి, నక్షత్రం ప్రకారం ఏ విధంగా ఉండాలి. అంటే ఒక మనిషి జీవితం అనేటువంటిది ఇంటి మీద, గ్రామం మీద, జన్మ నక్షత్రం మీద లేదా నామ నక్షత్రం మీద ఆధారపడి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ లోపాలన్నీ మనకు ఇవన్నీ ఎలా ఉన్నాయో ఎవరికి తెలియదు కాబట్టి ఈ హస్తరేఖ జ్యోతిషం అనేటువంటిది ఉపయోగపడుతుంది. అంటే ఒక మనిషి యొక్క అదృష్టం అనేటువంటిది నివసించే గ్రామము, నివసించే ఇల్లు, మన యొక్క పుట్టి అంటే పుట్టినటువంటి నక్షత్రం ఆధారంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన తోడు, మన పిల్లలు ఇన్ని కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రా ఒక వ్యక్తి ఒక తన రాజ్యంలో తన హక్కులు పొందాలంటే, ప్రాథమిక హక్కులు పొందాలంటే ఆదేశ సూత్రాలకు అనుగుణంగా మనం ఉండాలి. అంటే ఆదేశ సూత్రాలు ప్రాథమిక విధులు, ప్రాథమిక విధులు అనేటివి మనం పాటించితే ఆ పౌరు పౌరు ప్రాథమిక హక్కులు మనం పొందగలం. అదేవిధంగా ఆదేశ సూత్రాలు ఉంటాయి. ఆదేశ సూత్రాలు అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజు కానీ పాలకులు కానీ ఆ ఆదేశాలు ఏ విధంగా వీటికి భంగం కలిగే విధంగా ఉన్న వాటి ప్రకారం మనం పోవాల్సిందే. ప్రాథమిక హక్కులు ఉన్నాయని మనం ఇరవై దానికి అంటే రాజు కానీ పాలకుడు కానీ ఆదేశ సూత్రాలను ఏ విధంగా అయితే అమలు చేస్తుంటారో ఆ విధంగా మనం ప్రాథమిక హక్కులు పొందాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు కాదని ఏం చేయాలి? నువ్వు కాదని మీ విధంగా ప్రాథమిక హక్కులు కాదని కోర్టుకు పోయి తీర్పులు తెచ్చినా అది అమలు చేయాలి కదా. అంటే ఆదేశాల సూత్రాల్లో ఆ రాజ్యం నిర్ణయించే అధికారాలు, ఆ రాజ్యం పాటించే సూత్రాలు. కొంతమంది ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తారు, కొంతమంది వ్యక్తిగత నిర్ణయాల ప్రకారంగా వ్యవస్థలను ఉపయోగించి అన్యాయం చేస్తుంటారు. అంటే ప్రశ్నించే వ్యక్తి గొంతుకు వస్తుంటారు కొందరు. అంటే నీకు ప్రాథమిక హక్కులు ఉన్నప్పటికీ అవతల వ్యక్తికి న్యాయం చేసి నువ్వు నాకు ఎందుకు చేయలేదని అన్నప్పటికీ నీకు ఆదేశ సూత్రాలు అంటే రాజ్యం తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. ఆ రాజ్యం నిర్ణయాల విధంగా వాడికి ఏం అదృష్టం పలుకుబడి ఉంటుంది, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటే వాడికి అమలు చేస్తారు. ఈ కొన్ని నిర్ణయాల ఆధారంగా వాడు రాష్ట్రం మామూలుగా పది రూపాయలు డబ్బులు లేని వాళ్ళు కట్టే ఉంటాయి. ఈ పోయి కోర్టుకు పోయినా కూడా ఆదేశ సూత్రాలు అంటే రాజు కొన్ని అధికారాలు ఉంటాయి, రాజ్యానికి, దేశానికి, ప్రభుత్వానికి కొన్ని అధికారాలు ఉంటాయి. ఆ ప్రభుత్వం అదే ఏదో కారణం చెప్పి అడ్డగిస్తూ ఉంటారు. అంటే నీకు ప్రాథమిక హక్కులు ఉన్న అదేవిధంగా ప్రాథమిక హక్కులు నీకు ఉన్నప్పటికీ ప్రాథమిక విధుల ఆధారంగా బతకాలి, ఆదేశ సూత్రాల ఆధారంగా బతకాలి. ఈ మూడిని కంపేర్ చేసుకొని చాలామంది వ్యక్తులు భరించలేక, నష్టం కలి అడగలేక ఇతర మతాలు లేకపోయేసి ఏదో బతుకుతున్నారు. అది హిందూ మత ప్రమాదానికి. ఇప్పుడు నీకు నేను ఒక వీడియో మీ ముందుకు తీసుకురావదలుచుకున్నాను. ప్రతి వ్యక్తి తన ఇంటి నిర్మాణాన్ని ఇతర కాంట్రాక్టర్లకి ఎంతో కొంత అంకణం ఎంతనో లక్ష రూపాయలు లక్ష యాభైలు ఇస్తుంటారు. కానీ అదే అక్కడే పప్పులో కాలేసి కొన్ని ఇండ్లు వాళ్ళు సొంతంగా కట్టుకున్న ఇల్లు ఐదు వందలు పది వెయ్యి సంవత్సరాలు కూడా ఉన్నాయి. అయితే ఆ ఇళ్ళు అన్ని సంవత్సరాలు ఎందుకు ఉన్నాయి, ఈ ఇళ్ళు ఎందుకు లేవు? ఒక ఒక ప్రాజెక్టు తీసుకున్నప్పుడు ఆ ప్రాజెక్టు ఒక బ్రిడ్జో ఒక కల్వర్టో లేకపోతే ఇంకేదో ఒక ఏదో ఒకటి తీసుకున్నప్పుడు ఆ ప్రాథమికంగా చేయాల్సిన పని యూజ్ చేయడం లే. అందువల్ల బ్రిడ్జీలు కొలాప్స్ అవుతుంటాయి. బ్రిడ్జీలు కొలాప్స్ ఎందుకు అవుతున్నాయి, లేదా గోడలు ఎందుకు పడిపోతున్నాయి అనే దాని గురించి ఈరోజు ఇంటి అంటే ఒక వ్యక్తి తక్కువ బడ్జెట్తో కష్టపడి ఇల్లు కట్టుకునే వ్యక్తికి కింద బేస్ బేస్లో పైన స్లాబ్లో కొన్ని సూత్రాలు పాటించాలి. అంటే మీరు కాంట్రాక్ట్ ఇచ్చాలో ఒకటి చేస్తారు అనుకోవద్దు. ఇప్పుడు బేస్ మట్టం అనేది ఇది ఇల్లు, ఇది ఇల్లు కదా, ఈ ఇంటికి బేస్ మట్టం అనేది ఉంటుంది. మనం బేస్ మట్టం అనేటువంటిది ఇంటికి చాలామంది ఎంత కొన్ని వాళ్ళు రెండు అడుగులు మూడు అడుగులు తవ్వుతారు పల్లెటూళ్ళు. అంటే మన గోడ కట్టుడు వరకు ఉంటుంది, కాంక్రీట్ ఏముండదు. ఈ రెండు అడుగులు మూడు అడుగుల దగ్గర బెల్ట్ వేస్తారు. ఈ బెల్ట్ అంటే ముందు ఇసుక పోస్తారు, ఇసుక తర్వాత ఫార్టీ ఎంఎం కంకర కలిపేసి పది ఇంచు పది పది అంగుళాలు వేస్తారు. ఆ తర్వాత బెల్ట్ వేస్తారు. అంటే ఒక మామూలుగా ఏదో ట్వెల్వ్ ఎంఎం కానీ సిక్స్టీన్ ఎంఎం కానీ ఏదో అక్కడ ఉన్న పరిస్థితులు ఎయిట్ ఎంఎం కానీ రాడ్లు వేసి చుట్టూ బెల్ట్ వేసి గట్టితనం ఉంటుంది. ఎంత గట్టితనం ఉన్నప్పటికీ చాలామంది ఇసుక పోసి నీళ్ళు పట్టేసి బెల్ట్ వేస్తే గట్టిగా ఉంటుంది అంటారు. నీకు ఈ నేల అనేటువంటిది ఇప్పుడు నెమ్ము నేల అనుకో, నెమ్ము నేల నీటి ఓట ఉన్నప్పుడు అక్కడ సిల్ట్ అనేది ఉంటుంది. సిల్ట్ అనేటువంటిది ఎలా ఉంటుందంటే నెమ్ము రాకుండా సిల్ట్ అంటే బంక బంక ఉంటుంది. ఆ సిల్ట్ ఆ ఇంటిని డౌన్ చేస్తుంది, కుంగదీస్తుంది. లేదు మామూలుగా ఈ సిల్ట్ అనేటువంటిది లేదయ్యా మాదంతా రాతిరాయి అనుకోవచ్చు. ఈ రాతిరాయి అన్నప్పుడు కనీసం మూడు అడుగులు నాలుగు అడుగులు పైన తీయాలి. నాలుగు అడుగులు తీస్తే కానీ ఆ ఇంటికి ఆయుష్. అంటే కింద బేస్లోనే మనం ఇంటి నిర్మాణం జాగ్రత్త చేసుకోవాలి. ఇంటి నిర్మాణం ముందు గుణద్రం తీయించండి, తీసిన తర్వాత చెక్ చేసుకోండి, నీళ్ళు పట్టండి. నీళ్ళు పట్టిన తర్వాత నేల గట్టిగా ఉందా, అంటే నిమ్ము నేల అయితే వాటర్ బారీ నేల అయితే షిల్ట్ ఉందా లేదా, షిల్ట్ ఉంటే మాత్రం ఎంతలా బ్రిడ్జి కొలాప్స్ అవుతుంది. షిల్ట్ ఉందంటే నువ్వు ఎంతలా బిల్ట్ వేసినా ఏదో ఒక రోజు రంధ్రం వచ్చేసి సింక్ అవుతుంది. సింక్ అవుతానే బ్రిడ్జీలు కూలిపోతాయి, ప్రాజెక్ట్ అయితే కూలిపోతుంది. అంటే మనం కింద చేసే బేస్మెంట్ అనేటువంటిది చాలా గట్టిగా ఉండాలి. ఇక్కడ తీసుకునే జాగ్రత్తల వల్ల ఇక్కడ సింక్ ఎప్పుడైతే అవుతుందో ఆ వాలు క్రాక్ ఇస్తుంది. అంటే డౌన్ అయితే ఇక్కడ మనం బేస్ తీసుకునే నిర్ణయం చాలామంది చేసే పని అది. ఇప్పుడు ఇంజనీర్లు ఏం చేస్తారు, ప్లాన్ ఇస్తారు.
మామూలుగా ఫిజికల్గా రారు కదా. ప్లాన్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా చేయాలి, ఇన్ని అడుగులు వెడల్పు ఉండాలి, ఇన్ని అడుగులు లోతు ఉండాలి, ఈ విధంగా కాంక్రీట్ వేయాలని చెప్పేసి పోతారు, అన్నీ తెస్తారు. కానీ ఆ నేలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి షిల్ట్ ఉందా లేదా అంటే నిమ్మెక్కే నేల కదా, నిమ్మెక్కి వెళ్ళినప్పుడు షిల్లు అంతా తీయాలి. షిల్ట్ అంతా తీసేసి ఇసుక పోసి గట్టిగా చేసుకోవాలి. షిల్ట్ ఉంటే బంక, బంక ఉంటే చింక్ అయిపోద్ది, అంటే గోడ కుంగిపోద్ది. లేదు మామూలు లూజ్ మట్టి, లూజ్ మట్టి అన్నప్పుడు ఆ లూజ్ మట్టిని కొంచెం తీసినప్పుడు గట్టిగా తవ్వినప్పుడు లూజ్ ఉందా లేదా, లూజ్ మట్టి ఉన్నా కూడా నువ్వు ఎంత గట్టి కాంక్రీట్ వేసినా బెడ్లో అంటే నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పది నిమిషాల పని, పది ఇరవై నిమిషాలకి జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి వర్క్లో నిర్లక్ష్య వైఖరి, వాళ్ళు తొందర పెట్టారును అంటే ఒక బ్రిడ్జి కానీ, ఒక ప్రాజెక్ట్ కానీ, ఒక డ్యామ్ కానీ, ఒక ఇల్లు కట్టేటప్పుడు ఈ బేస్మెంట్ అనేటువంటిది బేస్ తీసుకోవాలి. ఆ కిందలో షిల్డ్ లేకుండా చూసుకోవాలి, లూజ్ మట్టి లేకుండా తీసుకొని ఈ బెల్ట్ వేసుకొని ఇక్కడి నుంచి పైకి రావాలి. అయితే ఈ బెల్ట్ వేసి ఈ బెల్ట్లో కాంక్రీట్ వేసేటప్పుడు ఇంకో తప్పు చేస్తారు, కింద గట్టిగా ఉందా అన్నీ వేసామంటారు. నువ్వు కాంక్రీట్ ట్వంటీ ఎంఎం కాంక్రీట్ వేసి మామూలు చేసిన తర్వాత వైబ్రేటర్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క కాంక్రీట్ గుట్టలు గుట్టలు తట్టలతో పోసిపోతుంటారు, ఆ గుట్టలు గుట్టలు వచ్చినప్పుడు గ్యాప్ వస్తుంది. ఇప్పుడు నువ్వు తట్ట ఏడో తట్టేసావు, ఏడో తట్టేసావయా, ఈ తట్టేసిన తర్వాత చూడండి ఇక్కడ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ రాకుండా ఉండాలంటే వైబ్రేటర్ పెట్టాలి. ఈ వైబ్రేటర్ పెట్టినప్పుడు ఈ రెండు కలిసి, అంటే వైబ్రేటర్ని పెడితే మొత్తం కలిసిపోతుంది, ఇంకేం గ్యాప్ రాదు. ఈ వైబ్రేటర్ పెట్టకపోతే గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ ఎప్పుడైతే వస్తుందో ఆ గ్యాప్ కాలక్రమేణా నీరు చేరి సింక్ అయిపోతుంది. కాబట్టి ఒక ఇంటి నిర్మాణం కానీ, ఒక బిల్డింగ్ నిర్మాణం కానీ, ఒక బ్రిడ్జి నిర్మాణం చేసేటప్పుడు బేస్మెంట్లో నేల బాగుంది, సింక్ లేదు, చిల్ట్ లేదు, లూజ్ మట్టి లేదు, వేసేసాం. తర్వాత కాంక్రీట్ సెక్షన్ బెల్ట్ వేసాం. బెల్ట్ వేసేటప్పుడు ట్వంటీ ఎంఎం ఒక పదిహేను సెంటీమీటర్ ఇరవై సెంటీమీటర్ కాంక్రీట్ వేస్తాం, లేకపోతే ఒక ఒక అడుగు వేస్తాం. కానీ ప్రతి లేయర్కి చిన్న చిన్న లేయర్ తీసుకొని తట్ట మీద తట్టేసి అవన్నీ ఎండిపోకుండా వైబ్రేటర్ చేయడం వల్ల మొత్తం పారిపోతుందండి. మన పాదరసంలాగా పారాలి. పాదరసం ఏదైతే పారుతుందో వైబ్రేటర్ పట్టి కాంక్రీట్ వేయగా పాదరసంలాగా పాది మొత్తం ఇక్కడ వైబ్రేటర్ పెడితే మొత్తం అదంతా పారాలి. ఎప్పుడైతే వైబ్రేటర్ పెట్టి పారిస్తారో ఆ గ్యాప్ అనేది పోతుంది. ఆ గ్యాప్ లేకుండా నువ్వు తట్ట తట్టలు వేసేసి వరకు వైబ్రేటర్ అట్ట పెట్టేసి ఆటో ఒకటి ఆటో ఒకటి తట్టలు పెడుతుంటారు. వైబ్రేటర్తో పెడితే ఆ గ్యాప్ వచ్చేసి ఎంతలా బిజ్జి అయినా సింక్ అయ్యి వాల్ క్రాక్ ఇస్తుంది. వాల్ క్రాక్ ఇస్తే గేట్లు పోతాయి. గేట్లు ఎప్పుడైతే పోతే డ్యామ్ డ్యా డ్యామ్ అయితే డ్యామేజ్ వస్తుంది, ఇల్లు అయితే వస్తుంది, డ్యామేజ్ వస్తుంది. అందువల్ల మీ చిన్న జాగ్రత్త, లక్షలు కోట్ల రూపాయలు పెట్టేటువంటి ఒక ప్రాజెక్ట్ వర్క్లో ఒక ఇంటికి ఈ బేస్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు నిర్లక్ష్యం చేస్తున్న వల్ల సింక్ అయి బ్రిడ్జీలు పోతుంది. ఆ బ్రిడ్జి పోతే ఒక రైల్వే ప్రాజెక్ట్ అనుకో, రైలు కూలిపోయి ఇబ్బంది పడుతుంది. అదేవిధంగా సింక్ అయిపోయి నష్టం జరుగుద్ది. కాబట్టి నెమ్ము నేల అయితే సింకు లేకుండా చూసుకోవాలి, ఇంకా మామూలు మామూలు నేల అయితే లూజు మట్టి లేకుండా చూసుకోవాలి. కింద సదరం చేసుకోవాలి. కింద సదరం అయిపోయిన తర్వాత బెల్ట్ వేసేటప్పుడు ముందు టెన్ ఎంఎంతో మొత్తం లెవెల్ చేయాలి, బాగా దిమిసి కొట్టాలి. అప్పుడు కింద పది సెంటీమీటర్లు కదా, అది దిమిసి కొట్టాలి. ఆ దిమిసి కొట్టిన తర్వాత ట్వంటీ ఎంఎం మెటల్ కాంక్రీట్ వేసేటప్పుడు ఆ రాడ్లు అంటే ఆ ఇంజనీర్ చెప్పిన డిజైన్ రాడ్ల ప్రకారం ట్వంటీ ఎంఎం మెటల్ ఎక్కువగా ఉపయోగిస్తారు కాంక్రీట్కి. ఆ ట్వంటీ ఎంఎం మెటల్ ఉపయోగించి కాంక్రీట్ వేసేటప్పుడు వైబ్రేటర్ అనేటువంటిది ఇక్కడ పెడితే ఈ కాంక్రీట్ ఇక్కడ వేసిన కాంక్రీట్ కూడా కరిగి పాద మొత్తం ఈ లైన్ అంతా ఈ బేస్మెంట్ అంతా గుణార్థనాలకు వచ్చేయాలి. అప్పుడే ఆ కాంక్రీట్ అనేటువంటిది స్టే స్టే గట్టిగా ఉంటుంది. దాని వయసు వంద సంవత్సరాలకు నూట ఇరవై సంవత్సరాలు ఆ బిల్డింగ్కి వయసు ఉంటుంది, ఆ బ్రిడ్జికి వయసు కొంత ఉంటుంది. ఆ లేకుండా ఓవర్కి వేసేస్తే కట్టలు తట్టలు తట్టలు వేసిన తర్వాత మధ్యలో గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ వస్తే కొలాప్స్ అవుతుంది. కాబట్టి నేను చెప్పిన వీడియో నచ్చితే జాగ్రత్త పడి ఇల్లు కాంట్రాక్ట్ ఇచ్చినప్పటికీ జాగ్రత్తగా మీ దగ్గర నుండి చూసుకోండి. లైక్ చూసుకొని జాగ్రత్త పడి మీ ఇంటిని కాపాడుకుంటారు లైక్ కోరుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.